అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఎప్పటినుండో వెంబడిస్తున్న మీ యొక్క శత్రువు దొరికారు. అలాగే కుంభరాశి వారికి జీవితంలో ఆగస్టు నెలలో ఒక సంఘటన అయితే జరగబోతుంది. ఆ సంఘటనకు సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మీ యొక్క కీడిన కోరుకునే ఆ శత్రువు గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అలాగే ఇద్దరు వ్యక్తులు ఈ కుంభరాశివారి వెంట పడుతున్నారు. అలా చేయడానికి కారణమేమిటో కూడా ఇప్పుడు మనకు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఆగస్టు నాలుగు రెండు వేల ఐదు ఆరు తేదీలలో ఎలా ఉండబోతుంది, ఎటువంటి శుభఫలితాలు రానున్నాయి అనే విషయాలు కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు వివరాల్లోకి వెడితే కుంభరాశి అనేది రాశిచక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి నుండి నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి నుండి మూడు పాదాలు. ఈ పాదాలలో జన్మించినవారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశిలో జన్మించినవారు పొడవైన బలిష్టమైన శరీరాన్ని కలిగ ఉంటారు. గుండ్రటి మొత్తాన్ని కలిగ ఉంటారు. చక్కటి చర్మం ఉంటుంది. సుందరమైన స్వరూపంతో ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయటకి కనిపిస్తారు. మీరు చాలా దయాగుణం కలిగ ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగ ఉంటారు. ధైర్యంతో సాహసంతో అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను కలిగ ఉంటారు. ఇతరులకు లోబడకుండా ఏదైనా సాధించాలి అనే తాపత్రయం మీలో ఎక్కువగా ఉంటుంది. ఒంటరిగా సాధించడానికి ఇష్టాన్ని చూపుతారు. ఒకరికి లోబడి ఉండడం అంటే మీకు ఇష్టం ఉండదు. ఏ రంగంలోనైనా సరే నాయకుడిగా ఉండాలనే ఆకాంక్ష మీలో అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత ఎక్కువగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి అతీంద్రియ విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. మీరు చేసే పనిలో మనస్సు పెట్టి చేస్తారు. ఏ ఆశలు లేకుండా పనులు పూర్తి చేస్తారు. తమ ఆలోచనలను ఎదుటివారికి తెలియనివ్వరు. కుంభరాశివారు భవిష్యత్తును ముందుగానే ఊహించే శక్తి కలిగ ఉంటారు. వివరణాత్మకంగా ఆలోచించగలవారు. ఒకే విషయాన్ని విభిన్న కోణాల్లో పరిశీలించే అలవాటు ఉంటుంది. అవకాశాల్ని ముందుగానే గమనించి ఉపయోగించుకునే గుణం కలిగ ఉంటారు. వీరికి కొత్త ఆలోచనలు ఎప్పుడూ మెదళ్లలో తొలకరి కురిపిస్తూనే ఉంటాయి. ఇన్నోవేటివ్గా ఉండేవారు. సాంప్రదాయాలు అవసరమైతే పాటిస్తారు, కాని దానిలో కొత్తదనం తీసుకురావాలనే తపన ఎక్కువగా ఉంటుంది. తమ స్వేచ్ఛను చాలా విలువగా భావిస్తారు. తమ ఆలోచనల మీద ఎవరైనా ప్రభావం చూపాలంటే అంత సులభం కాదు. ఎవరితోనైనా కలివిడిగా మెలగగలగడం వీరి ప్రత్యేకత. కాని మనస్సు విప్పి మాట్లాడే బిఫోర్ ట్రస్టింగ్ ఎనీవన్ చాలా ఆబ్జర్వ్ చేస్తారు. ఒక్కసారి నమ్మకం పెడితే చివరి వరకు ఆ అనుబంధాన్ని కాపాడుతారు. పిల్లల పట్ల, పేదల పట్ల, పశుపక్షుల పట్ల సహానుభూతి చూపే హృదయం వీరిది. వీరికి ఏ పని మీదనైనా ఒక ఫిలాసఫీ ఉంటుంది. ఒక్కో నిర్ణయానికి లోతైన ఆత్మవిశ్లేషణ ఉంటుంది. ఆధ్యాత్మికంగా చాలా చురుకుగా ఉంటారు. దూరమైన విషయాలపై ఆసక్తి, అజ్ఞాతాన్ని అర్థం చేసుకునే తపన వీరిని ప్రత్యేకంగా నిలబెడతాయి.
కొన్నిసార్లు వీరి తీరుపై ఇతరులు చిన్నగా మాట్లాడతారు, ఎక్కువగా ఆలోచిస్తారు అని అనిపించుకోవచ్చు. కాని వాళ్ల ఆలోచనలు చాలా విజనరీగా ఉంటాయి. కలలు కంటారు, కాని ఆ కలలను కార్యరూపం దాల్చించే వరకు శాంతించరు. అంతేకాదు, వీరు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగ ఉంటారు. ఏ చిన్న మాటైనా నొచ్చుకుంటారు. కొందరికి సాధారణంగా అనిపించే మాటలు కూడా వీరి మనస్సును తాకుతాయి. కొన్ని విషయాలలో సొంత నిర్ణయం తీసుకోలేరు. నిర్ణయం తీసుకోవాలో లేదో తెలియక ఆలోచనల్లో ఆడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంటుంది. కుంభరాశివారి బంధువులు, ఆత్మీయులు అవసరమైతే ధనం సర్దుబాటు చేసి వీరి అభివృద్ధికి తోడ్పడతారు. కాని సమాజంలో ఉన్న గౌరవస్థానాలో ఉన్నవారి వల్లే అన్యాయానికి గురయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ఇతరుల పక్షపాత బుద్ధి వల్ల నష్టాన్ని అనుభవిస్తారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారాన్ని చేపడతారు. ఆరంభంలో ఊహించనంత టైంలోకి వచ్చినా రాజకీయ రంగంలో ఎదగగలుగుతారు. కాస్త ఆలస్యంగా అయినా శక్తివంతమైన నాయకులుగా ఎదుగుతారు. కుంభరాశివారు ఎవరికైనా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలనే భావన కలిగ ఉంటారు. తమ విషయాలను ఎవరితోనూ పంచుకోరు, కాని ఇతరుల విషయాలు కూడా అత్యంత రహస్యంగా దాచిపెట్టగలుగుతారు. అబద్ధాలు చెప్పడం వీరికి చాలా కష్టం. ఎవరు ఏదైనా అబద్ధంగా చెబితే దాంట్లో నిజముందా లేదా అనే విషయాన్ని తక్షణమే గ్రహించగలుగుతారు. వీరి జీవితంలో అనుకోకుండా వ్యాపార రంగంలోకి ప్రవేశించడం ద్వారా లాభాలు చేకూరతాయి. కొత్త వ్యాపార కార్యక్రమాలు ప్రారంభించాలనే ఆసక్తి పెరుగుతుంది. చేయబోయే పనిపై పూర్తి ఆసక్తి చూపడం వల్ల విజయాలు తప్పవు. ధనవంతులయ్యే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏ పని చేసినా అంకితభావంతో చేస్తారు. దీనివలన ఉన్నత స్థానాలకు ఎదగగలుగుతారు. వీరికి ముక్కుసూటితనం ఎక్కువ. ఏ పని చేసినా నిజాయితీగా నడవడమే ఇష్టపడతారు. కొన్ని సందర్భాల్లో తప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చినా కూడా ఆ తప్పు చేయరు. నిజాయితీని ఏమాత్రం కూడా వదిలిపెట్టరు. ఇతరులకు ఎప్పుడూ సాయం చేసే గుణాన్ని కలిగ ఉంటారు. దీనివలన వీరిని ప్రేమించేవారు, గౌరవించేవారు కూడా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ప్రత్యేకంగా రాజకీయ రంగంలో ఆసక్తి ఉన్న కుంభరాశివారు అధికారాన్ని అందుకోవడంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. చాలా మందిలో అభిమానాన్ని సంపాదిస్తారు. కుంభరాశివారి జీవితాన్ని చూస్తే ఒడిదుడుకులు, సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒక సమస్యకు పరిష్కారం దొరికిన వెంటనే మరో సమస్య వస్తుంది. దీనికి ప్రధాన కారణం శత్రువులు. వారు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో వెంబడిస్తూనే ఉంటారు. కాబట్టి ఈ విషయం మీరు బాగా గమనించాలి. మీరు ఎదుగుతున్నప్పుడు చూసి ఓర్చుకోలేని వ్యక్తులు ఎక్కువగా ఉంటారు. మీ అభివృద్ధి వారికి అసహనంగా మారుతుంది. కొన్ని విషయాల్లో నిదానంగా ఆలోచించి అడుగులు వేయడం అవసరం. తొందరపాటు నిర్ణయాలు పెద్ద సమస్యలుగా మారవచ్చు. కుంభ రాశివారు చేసే పనుల్లో ఒక్కసారి మనస్సు పెట్టారు అంటే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కాని వీరికి ఆవేశం, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే వెంటనే రెచ్చిపోయే స్వభావం ఉంటుంది. దీనివలన అనవసరంగా శత్రువులు పెరగవచ్చు. మీ జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ఉన్న శత్రువు ఇప్పుడు బయటపడబోతున్నారు. వారు మీ చుట్టూ ఉన్న వ్యక్తులే కావచ్చు, మీ ఇంటి పక్కనే ఉండేవారు, మీరు పనిచేసే ప్రదేశంలో ఉండేవారు, లేక వ్యాపార సంబంధాల మధ్య ఉన్నటువంటి వారు కూడా కావచ్చు. ఈ శత్రువులు మీ ఆర్థిక పురోగతిని చూసి ఓర్చుకోలేకపోతున్నారు. మీ అభివృద్ధిని అడ్డుకునేందుకు రకరకాల కుట్రలు పన్నుతున్నారు. మీ పేరును దిగజార్చేందుకు వెనక తిరిగా ప్రచారం చేస్తున్నారు. కుంభరాశివారు స్వభావంగా మంచివారు. ఇతరులు అలానే మంచిగా ఉంటారని నమ్ముతారు. అందుకే నిజంగా ఎవరు మీకు హాని చేస్తున్నారో గుర్తించలేరు. కాని ఈ ఆగస్టు మాసంలో ఒక సంఘటన జరగబోతోంది. ఆ సంఘటన ద్వారానే ఆ శత్రువు ఎవరో మీకు అర్థమవుతుంది. ఒకరు మీ దగ్గరకు వచ్చి మీ గురించి ఈ విధంగా అనుకున్నాడు అని చెబుతారు. అక్కడి నుంచి మీకు స్పష్టత వస్తుంది. ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వారితో బంధాలు కొనసాగించాలా లేదా అన్నది తెలివిగా నిర్ణయించాలి. అవసరం లేకపోయినా ప్రేమగా మాట్లాడండి. కానీ మీ వ్యక్తిగత విషయాలు మాత్రం ఎప్పటికీ పంచుకోకండి. ఒకవేళ వారు మళ్లీ నమ్మగలిగినట్టుగా కనిపించినా కూడా రెండుసార్లు ఆలోచించండి. ఒకసారి చేసిన తప్పును మళ్లీ చేయడం మీ జీవితాన్ని మీరే పాడు చేసుకున్నట్టే అవుతుంది. ఇలా చేస్తే బాధల్ని మీరే ఆహ్వానించినట్టు అవుతుంది. కొంతమంది కుంభరాశివారు ఎవరు తప్పు చేస్తున్నారో తెలిసినప్పటికీ మళ్లీ వాళ్లను నమ్మే ప్రయత్నం చేస్తారు. ఇది అత్యంత పెద్ద తప్పు. ఇలాంటి పరిణామాలే జీవితంలో మరింత సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి ఈ ఆగస్టు నెల ఒక టర్నింగ్ పాయింట్ కావచ్చు. మీ శత్రువు ఎవరో తెలుసుకునే సంఘటన జరగబోతోంది. ఆ విషయం తెలిసిన వెంటనే మీరు తీసుకునే నిర్ణయమే భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ ఉంటూనే, మీకు సన్నిహితంగా ఉంటూనే మీకు కీడు చేయాలని చూస్తున్నారు. కాని మరికొంతమంది మీరు ఎంత ఆలస్యం చేసినా మీతో మాట్లాడాలని, ఫ్రెండ్షిప్ చేయాలని, బంధాన్ని కొనసాగించాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇద్దరూ ఈ ఆగస్టు నెలలో మీ జీవితానికి మరింత దగ్గర కావబోతున్నారు. వారి రాకతో మీ జీవితం పూర్తిగా మారిపోవచ్చు. ఇది ఒక సంధికాలం, ఒక టర్నింగ్ పాయింట్. ఇదివరకు మీ జీవితం ఒక విధంగా సాగితే ఇక ముందు దానికి పూర్తిగా వ్యత్యాసంగా సాగుతుంది. ఈ ఇద్దరు వ్యక్తులు మీతో స్నేహం చేయాలనుకుంటున్నారు. వారు మీ జీవితంలో వెలుగునిచ్చే ప్రయత్నం చేస్తారు. వారితో మీరు స్నేహం చేస్తే వారి సలహాలు మీ జీవితాన్ని మంచి దిశగా మలుపు తిప్పగలవు. మీరు వ్యాపారస్తులైతే వారు మంచి వ్యాపార మెలకువలు చెబుతారు. వినియోగదారులను ఎలా ఆకట్టుకోవాలో సరైన వ్యూహాలు ఏవో చెప్పగలుగుతారు. కొన్ని అవకాశాలు కూడా మీ కోసం తెస్తారు. ఉద్యోగస్తులైతే ఇంటర్వ్యూకు ఎలా సిద్ధమవ్వాలో, ఏ మార్పులు చేయాలో అన్ని వివరంగా మీకు అవగాహన కల్పిస్తారు. ఈ ఇద్దరు వ్యక్తులలో ఒకరు మీకు ఇప్పటికే పరిచయం అయినవాడు కావచ్చు. వారు పొరుగు వ్యక్తి కావచ్చు. మరొకరు మీరు పనిచేసే చోట ఉండవచ్చు. లేదా వ్యాపార సంబంధంగా మీ జీవితంలోకి వచ్చేవారు కావచ్చు. లేదా ఆన్లైన్ పరిచయం లేదా స్నేహితుల ద్వారా పరిచయం కావచ్చు. వారు ఒక్కొక్కరుగా మీ జీవితంలోకి అడుగుపెడతారు. వారి సహకారం మీ ఎదుగుదలకి స్తంభంగా మారుతుంది. కానీ అదే సమయంలో మీ జీవితంలో ఎంతో కాలంగా ఉన్న మీ విజయాన్ని ఓర్చుకోలేని శత్రువు ఎవరో ఈ ఆగస్టు నెలలో బయటపడతారు. ఒక పెద్ద సంఘటన ఈ శత్రువు అస్సలు ముఖాన్ని చూపిస్తుంది. మీతో స్నేహంగా ఉండేలా నటిస్తూ మీ వెనకాల కుట్రలు పన్నిన వ్యక్తి వారే ఈ సంఘటన ద్వారా బయటపడతారు. మీ పరువు, ప్రతిష్టను దెబ్బతీయడానికి ప్రయత్నించిన వారు ఈసారి దొరుకుతారు. ఈ సంఘటన తర్వాత మీరు చాలాసేపటి నుంచి అనుమానిస్తున్న వాళ్లను చూసే కోణం మారిపోతుంది. మీ దగ్గరే ఉండి మీపై అసూయతో చూస్తున్న వాళ్లను గుర్తించే అవకాశం మీకు వస్తుంది. ఈ ఆగస్టు నెలలో మూడు కీలకమైన తేదీలు ఉన్నాయి. మీ జీవితంలో మలుపు తిప్పే సమయం ఈ తేదీల్లో దాగ ఉంది. అందుకే ఈ నెలను అప్రమత్తంగా గడపండి. అవకాశాలను స్వీకరించండి. శత్రువులను జాగ్రత్తగా గమనించండి. కుంభరాశివారికి ఆగస్టు నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో గ్రహస్థితుల ప్రభావంతో జీవితంలోని వివిధ విషయాలు చూసుకుంటే ఈ మూడు రోజులు కుటుంబ సాన్నిహిత్యానికి అనుకూలంగా ఉన్నాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబంలో చిన్నపాటి చర్చలు జరిగినా అవి సానుకూలంగా పరిష్కారమవుతాయి. సంబంధాలు బలపడతాయి. ఆర్థికపరంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. అనుకోని ఖర్చులు బాధించవచ్చు. అప్పులు తీసుకోవాల్సిన పరిస్థితులు వచ్చినా ఆదాయం నిలకడగా ఉండటంతో పరిష్కరించగలుగుతారు. ఆదాయ విషయాల్లో శ్రమించినంత ఫలితం అందుతుంది. కొంతకాలంగా ఊహించిన లాభం వస్తుంది. బడ్జెట్ ప్లాన్ చేసుకుంటే అధిక ఖర్చులు నివారించవచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఇది కొంత ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే సమయం. అయితే స్పష్టంగా మాట్లాడటం వల్ల అనుమానాలు తొలగపోతాయి. ముదురుతున్న ప్రేమ సంబంధాలకు కుటుంబ సభ్యుల అంగీకారం లభించవచ్చు. వివాహ విషయాల్లో ఎదురుచూపులు కొనసాగుతుంటే అకస్మాత్తుగా ఒక మంచి సంబంధం వచ్చే అవకాశముంది. పెళ్లి విషయం కుటుంబ సభ్యుల చేత గట్టి ప్రయత్నం చేయబడుతుంది. ప్రయాణాలకు అనుకూల సమయం. ముఖ్యంగా ఉద్యోగం, బిజినెస్ సంబంధిత ప్రయాణాలు విజయం సాధిస్తాయి. కొన్ని ఆర్థిక ప్రయోజనాలు కూడా అందవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని అలసటలు, మానసిక ఒత్తిడులు బాధించవచ్చు. ముఖ్యంగా తలవాతం, శరీర బలహీనత వంటి సమస్యలుంటే నిర్లక్ష్యం చేయకూడదు. నిద్ర పథకాన్ని క్రమబద్ధంగా మార్చుకోవడం మంచిది. విద్యార్థులకు ఇది కొంత పట్టుదల అవసరమైన సమయం. మొబైల్, ఆటలకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెడితే మంచి ఫలితాలు సాధించగలుగుతారు. ఇది ఓవరాల్గా కుంభరాశి వారికి జాగ్రత్తగా వ్యవహరిస్తే ప్రయోజనం కలిగించే నిర్ణయాలపై స్పష్టత రావాల్సిన సమయం అని చెప్పవచ్చు. మీరు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం ద్వారా మానసిక స్థిరత, శరీర శక్తి, నెగటివిటీ తొలగింపులో మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఈ మాసంలో గోమాత సేవను చేయడం వల్ల శుభప్రదమైన ఫలితాలు కలుగుతాయి. గోవు సేవ అంటే సకల దేవతల సేవగా భావించబడుతుంది. అనాథాశ్రమం లేదా వృద్ధాశ్రమాల్లో అన్నదానం చేయడం, దుస్తులు లేదా ఔషధ సహాయం చేయడం వంటివి అత్యున్నత దానధర్మాలలో ఒకటిగా పరిగణించబడతాయి. ఒక శనివారం నల్ల తిలాలు, నల్ల దుస్తులు, లోహపాత్రలు దానం చేయడం వల్ల శనిగ్రహ ప్రభావం నెమ్మదిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీరు కలుపుగోలుగా, వివేచన లేకుండా అందరితో మెలగగల స్వభావాన్ని కలిగ ఉన్నారు. ఈ గుణం ద్వారా ప్రజల మద్దతు కూడా లభిస్తుంది. ఎలాంటి పరిస్థితుల్లోనూ మానసిక బలాన్ని కోల్పోకుండా ముందుకెళ్లే వ్యక్తిత్వం మీ దగ్గర ఉంది. అపజయం చూసినా నిలబడగల గొప్ప ఆత్మవిశ్వాసం ఉన్నదని చెప్పాలి. మీరు చేయు సహాయాన్ని కొందరు అపహాస్యం చేయవచ్చు, కాని భగవంతుడు దానికి సముచిత ఫలితాన్ని మీకు ప్రసాదిస్తాడు. ప్రజల నుంచి మంచి గుర్తింపు, గౌరవం రావడానికి మీ సహజమైన మనోభావమే కారణం. మీరు స్వతంత్ర అభిప్రాయాలు కలిగ ఉన్నవారు. సాంప్రదాయకతతో పాటు ఆధునిక ఆలోచనల సమతుల్యత మీలో కనిపిస్తుంది. మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఓర్చుకోలేకపోతున్నారు. వారి నుంచి జాగ్రత్తగా ఉండాలి. కుట్రలు, వ్యతిరేకతలు ఎదురవచ్చు. కాని మీరు నిజాయితీగా నడిచినప్పుడు, ధర్మపథంలో ఉన్నప్పుడు దేవుని ఆశీస్సులు మీతో ఉంటాయి. మీరు ఇప్పటివరకు జీవితంలో ఎన్నో అవమానాలు, ఆరోపణలు, ఆర్థిక సమస్యలు ఎదుర్కొన్నారు. మీరు చేసిన సహాయాన్ని మరచిపోయినవారు, అదే సహాయం చేసిన వారికి కీడు చేయడానికి వెనకాడని వారు కూడా మీ జీవితంలో ఉన్నారు. మీరు కనీసం ఒక్కసారి కూడా భగవంతుడిపై విశ్వాసం కోల్పోలేదు. అలాగే మీ మంచితనాన్ని విడిచిపెట్టలేదు. ఆ విశ్వాసం వల్లే ఇప్పుడు ఆ దేవుడు మీకు తిరిగ శుభ ఫలితాలనిచ్చే సమయం తీసుకువచ్చాడు. ఈ ఆగస్టు నెలలో ముఖ్యంగా శనివారం రోజున మీరు ఒక చిన్న పరిహార పూజ చేసినట్లయితే ఆ పరమశివుని కటాక్షం మాత్రమే కాకుండా లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఎక్కడైతే వేప చెట్టు మరియు రావి చెట్టు కలిసి ఉంటాయో ఆ స్థలాన్ని పరిశుద్ధంగా భావించి అక్కడికి వెళ్ళండి. ఇంటి మొత్తం శుభ్రంగా చేసి అభ్యంగన స్నానం చేసిన తరువాత ఆ చెట్టు దగ్గరకు వెళ్లి నెయ్యితో దీపం వెలిగించండి. పసుపు, కుంకుమతో చెట్టును అలంకరించి ఒక రాగచెంబులో తీసుకున్న నీటిని చెట్టు మూలానికి పోయాలి. ఆ నీటితో తడిసిన మట్టిని కొంచెం తీసుకుని దానిని ఇంటికి తీసుకురాగలిగితే మంచిది. అప్పుడు ఆ చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేస్తూ ఓం లక్ష్మీదేవియే నమః, ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠించండి. ఈ సమయంలో మీరు మౌనంగా, గంభీరంగా మీ మనస్సులో సంకల్పాన్ని చెయ్యాలి. మీ జీవితంలో ఉన్న బాధలు తొలగపోవాలి, మిమ్మల్ని బాధిస్తున్న దోషాలు నశించాలి, మీరు శ్రేయస్సు పొందాలని, లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంపై ఉండాలని కోరుకోవాలి. ఈ విధంగా మీరు పూర్తిగా శ్రద్ధతో పూజనిరతులైతే మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలు, నిందలు, శత్రుత్వం వంటి ప్రతికూలతలన్నీ నశించిపోతాయి. జీవితంలో కొత్త శుభారంభానికి ఇది మార్గం అవుతుంది. శనివారం రోజు ప్రత్యేకంగా ఎంతో శుభప్రదమైనది. ఈ రోజున ఉదయం గాని సాయంత్రం గాని మీరు వేప చెట్టు లేదా రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి ప్రార్థన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందగలుగుతారు. ఆ కాంతి మీరు ఎదుర్కొంటున్న దురదృష్టాన్ని, శత్రుత్వ దోషాలను నశింపజేస్తుంది. అలాగే శనివారం నాడు రాహుకాల సమయంలో దుర్గాదేవి సమక్షంలో నెయ్యి దీపాన్ని వెలిగించి దేవి ఖడ్గమాల స్తోత్రం లేదా దేవి సప్తశతి పారాయణం చేయడం ద్వారా అశుభ శక్తులు తొలగపోతాయి. దేవి కటాక్షం మీకు ధైర్యాన్ని, విజయం ప్రసాదిస్తుంది. శనివారంతో పాటు మంగళవారం రోజు కూడా విశేష ప్రాముఖ్యత కలిగ ఉంది. ఆ రోజు లలితా సహస్రనామం పారాయణం చేయడం వల్ల మీరు కోరుకున్న కార్యాలన్నీ సిద్ధిస్తాయి. అదేవిధంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం అంటే ఒక దీపం వెలిగించి దేవుడి సమక్షంలో ఉండటం మీరు చేసే ప్రార్థనలకు బలం ఇస్తుంది. మీరు మనస్సులో ఏ కోరిక పెట్టుకున్నా దీపకాంతి ద్వారా భగవంతునికి అది చేరుతుంది. ఆ కాంతి మీ ఇంటిని పవిత్రతతో నింపుతుంది. మీరు కోరుకున్నది త్వరగా నెరవేరేందుకు ఇది సహకరిస్తుంది. అదేవిధంగా తులసి మొక్క ముందు కూడా ప్రతిరోజు దీపం వెలిగించడం వలన కుటుంబ శుభం, ఆరోగ్యం, ఐశ్వర్యం వంటి ఫలితాలు లభిస్తాయని జ్యోతిష్య శాస్త్రం స్పష్టంగా చెబుతుంది. ఈ విధంగా కుంభరాశివారు చేయవలసిన ఆధ్యాత్మిక పరిహారాలు తెలుసుకున్నాం కదా. వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మమ్మల్ని ఇలా ప్రోత్సహిస్తూ ఉండండి. ఓం నమః శివాయ. ధన్యవాదములు.